Welcome to R S News.
యువతరం ఫౌండేషన్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు తమ కుటుంబ సభ్యులతో స్థానిక బాలసదనంలోని పేద విద్యార్థుల మధ్య జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బాలసదనంలో చదువుతున్న విద్యార్థులకు విద్యా సామాగ్రి మరియు పిల్లల సౌకర్యార్థం ఫ్యాన్లు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, తమ యువతరం ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఐదు సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, ఈ రోజున బాలసదనంలోని పిల్లలకు ఫౌండేషన్ తరపున తమ వంతు సహాయం చేయడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. మున్ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ ట్రస్ట్ స్థాపించడానికి కారకులైన బోర్డు నెంబర్లు ఈగ హరికృష్ణ, ఏడుకొండలు, అనిల్, అశోక్, పవన్, రాజాకు ధన్యవాదాలు తెలియజేశారు.
తినిపించు పిల్లలకి. ఇటు చూడొచ్చు. నువ్వు తిను లచ్చన్న, నువ్వు పక్కన, నువ్వు పక్కన కేక్ తిన్నాను పక్కనండి.
కట్ చేసి ఇచ్చేయండి సార్, అందరూ పెట్టండి.
మార్చుకోండి మళ్ళీ మేడం.
ఇచ్చుకుంటారా ఇచ్చుకుంటారా?
ఇదిగో వచ్చండి. మీ నాన్న నోట్లోనే కలిసిపోండి. అలా తీసుకొని మేడం దగ్గర ఏ నోట్లో జాగ్రత్త పడుతుంది. రెండు రెండు వేయండి.
నేను ఇక్కడ బాలసదనం నుంచి అకౌంటెంట్ని మాట్లాడుతున్నాను. ఈరోజు యువతరం ఫౌండేషన్ చైర్మన్ గారి బర్త్డే సందర్భంగా మా చిల్డ్రన్ హోమ్ ఇచ్చేసారండి. ఇక్కడ సార్ గారు తన బర్త్డేని పిల్లల మధ్య ఘనంగా జరుపుకున్నారు. పిల్లల కోసం ఫ్యాన్లు, స్నాక్స్, తర్వాత ఏమో బుక్స్, పెన్సిల్స్, పెన్నులు లాంటివి విద్యార్థులందరికీ అందజేశారండి. ఇలాంటి కార్యక్రమాలు సార్ మరెన్నో చేయాలని ఆశిస్తున్నాము. మా బాలసదనంకు రావడం, తన పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు తన ఫౌండేషన్ ద్వారా చాలా మందికి పేదవాళ్ళకి చేయాలని ఆశిస్తున్నాము. చాలా thanks అండి. Thank you very much.
Srinivasulu, Yuvatharam trust chairman నేను. ఈరోజు మన వెంకటగిరిలోని బాలసదనం హాస్టల్లో విద్యార్థులకి ఇక్కడ.